ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మించిన 132 గజాల్లో మంచి ప్లానింగ్తో నిర్మించిన ఈ ఇల్లు సేల్స్కి అయితే ఉంది. ఈ ఇల్లు చాలా తక్కువ ప్రైస్కి అమ్మకానికి అయితే ఉంది. ఈ హౌస్ మొత్తం మీకు చూపించిన తర్వాత ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఎంతకి అమ్ముతున్నారు పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన హౌస్ అండి. ఎలివేషన్ అయితే చూద్దాము. సింపుల్ డిజైన్లో కాంపౌండ్ వాల్ ఎలివేషన్, అలాగే ఫ్రంట్ హౌస్ ఎలివేషన్ కూడా చూడొచ్చు. ఫ్రంట్ రెండు గేట్లు ఇచ్చారు. లోపలికి ఎంటర్ అయితే కనుక ఎంట్రన్స్లో మనకి స్టేర్ కేస్ అయితే ఉంటాయి. టేక్తో చేపించిన మెయిన్ డోర్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ నార్త్లో మనకి షర్ట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఎంట్రన్స్లో హాల్ ఉంటుందండి. హాల్ వెడల్పు వచ్చేసి 8 ఫీట్ల వెడల్పు, 23 ఫీట్ల పొడవైతే ఉంటుంది. మంచి సీలింగ్ డిజైన్స్ దగ్గర నుంచి టైల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా క్వాలిటీ అయితే యూజ్ చేయడం జరిగింది. మొత్తం డోర్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా క్వాలిటీగా వర్క్ చేపించడం జరిగింది. సింపుల్ డిజైన్లో సీలింగ్స్ దగ్గర నుంచి చూడొచ్చు. పక్కా వాస్తు ప్రకారము ఈ హౌస్ నిర్మాణం జరిగింది. హౌస్ మొత్తం మీకు చూపిస్తాను, చుట్టూ కూడా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మనం మెయిన్ బెడ్రూమ్ చూద్దాము. చాలా అంటే చాలా సింపుల్ డిజైన్లో సీలింగ్ వర్క్, అలాగే పెయింటింగ్ దగ్గర నుంచి మొత్తం మీరు చూడొచ్చు. మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి 11 ఫీట్ల 6 ఇంచుల పొడవు, 10 ఫీట్ల 6 ఇంచులు వెడల్పు అయితే ఉంటుంది. ఒక కబోర్డ్ అయితే ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ హాల్ చూడండి. ఇక్కడ టీవీ యూనిట్ అయితే ఇక్కడ వస్తుంది. కిందన పూజ మందిరం అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. సింపుల్ డిజైన్లో సీలింగ్ డిజైన్ వర్క్ చూడొచ్చు. టైల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా అయితే బాగున్నాయి. ఫ్రెండ్స్, ఈ ఇల్లు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం 10వ మైలురాయి సెంటర్ విబ్జిఆర్ స్కూల్ బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఈ బెడ్రూమ్ కొలతలు వచ్చేసి 10 ఫీట్ల 6 ఇంచులు పొడవు, 10 ఫీట్ల 6 ఇంచులు వెడల్పు అయితే ఉంది. రూమ్ సైజెస్ కూడా చాలా అయితే బాగున్నాయి. 132 గజాలు 2.70 సెంట్స్లో ఈ హౌస్ నిర్మించడం జరిగింది. నెక్స్ట్ మనం కిచెన్ చూసే ముందు ఉత్తరం వైపు ఇక్కడ డోర్ ఇవ్వటం జరిగింది. హాల్ నుంచి కూడా మనం ఉత్తరం వైపు కూడా వెళ్ళొచ్చు. నెక్స్ట్ మనం కిచెన్ కమ్ డైనింగ్ హాల్ అయితే చూద్దాము. చాలా నీట్గా ఈ వర్క్ అయితే చేయడం జరిగింది. 19 ఫీట్ల 7 ఇంచుల పొడవు, 7 ఫీట్ల వెడల్పులో కిచెన్ కమ్ డైనింగ్ హాల్ అయితే నిర్మించడం జరిగింది. ఎల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ అయితే చూడొచ్చు. గ్రానైట్ సింక్ అయితే ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. వర్క్ మొత్తం కూడా చాలా క్వాలిటీ వర్క్ అయితే చేపించడం జరిగింది. చుట్టూ కిచెన్ ప్లాట్ఫామ్కి బార్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పైన షేడ్ కూడా ఇవ్వటం జరిగింది ఎల్ షేప్లో.
కిచెన్, డైనింగ్ కూడా రెండు పక్క పక్కనే ఉన్నాయి. నెక్స్ట్ మనం బ్యాక్ సైడ్కి అయితే వెళ్దాము. 7 ఫీట్ వెడల్పులో ఇక్కడ సెట్ బ్యాక్ అయితే చూడొచ్చు. తూర్పు వైపున నార్త్ ఈస్ట్ కార్నర్ బోర్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం బాత్రూమ్ చూద్దాము. వెస్టర్న్ కమోడ్ సీట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ కూడా మంచి స్పేస్ అయితే ఉంది. పైన కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. పక్క వాస్తు ప్రకారము ఈ టాయిలెట్ కూడా నిర్మాణం జరిగింది. ఎక్కడ కూడా కాంపౌండ్ వాల్ టచ్ చేయడం కానీ, బిల్డింగ్ టచ్ చేయడం కానీ జరగలేదు. మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. వాస్తు ప్రకారమే ఈ ఇంటి నిర్మాణం జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి 45 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. ఇంకా తగ్గించే అవకాశం అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ ఇల్లు తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక మీరు మాట్లాడుకుని హౌస్ అయితే చూసుకుని తీసుకోవచ్చు. ఇంకా తగ్గించే అవకాశం అయితే ఉంది. తర్వాత మనం పైకి వెళ్ళి చూద్దాము. పైన కూడా ఈ ఇంటి మొత్తానికి పిల్లర్స్ అయితే వేయటం జరిగింది. పైన వాటర్ ట్యాంక్ కూడా సెట్ చేశారు. ఈ ఇల్లు ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇస్తాను. నెక్స్ట్ డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్తో పాటు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ చేసి హౌస్ మొత్తం మీరు చూసిన తర్వాత తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.